నమ్మకమైన ప్రభు యేసుని నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి మన క్రైస్తవులంగా మనం ఆరాధించడానికి బద్ధులమై ఉన్నాం. ఆరాధన గురించి సరైన అవగాహన వివిధ భక్తుల యొక్క అనుభవాల్లో నేను సేకరించి ఈ దినాన్న ఆరాధన స్తుతి గురించి కొద్ది క్లుప్తంగా వివరించాలని కోరుకుంటున్నానండి. అయితే ఈ దినాన్న మరి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ సత్యాల్లో ఆలోచిస్తే చాలా అర్థవంతమైనటువంటి మాటల్ని, భక్తుల యొక్క మాటల్ని మనం గమనిస్తాం. అయితే ప్రభు మనకిచ్చిన ప్రతి మాటను మనం జ్ఞాపకం చేసుకోవడం అవసరం. నిజంగానే వివేకవంతుడట నిందలన్నీ పట్టించుకోడట, కానీ చిరునవ్వుతో సమాధానంగా విసిరి తన పని తను చేసుకుపోతాడు. మూర్ఖుడు ఎప్పుడు ఇతరులు నిందిస్తూనే, విసుక్కుంటూనే, సణుక్కుంటూనే కలుపుతాడు. మనం అలా ఉండకూడదు. నీ స్నేహితుడు ఎవరో చెప్తే నీ క్యారెక్టర్ తెలుస్తుంది, అందరికీ తెలుసు. కానీ నీ శత్రువు ఎవరో తెలిస్తే మన కెపాసిటీ ఏంటో బయటపెడతారటండి. అది చాలా శక్తివంతమైంది. మనం లక్ష్య పెట్టే మన ప్రయాణం కూడా మన లక్ష్యాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి లక్ష్యం గొప్పదైతే కొన్ని కఠినమైన ప్రయాణాలు మరి మనకి గమ్యాన్ని చేరుస్తాయి. అది ఉత్తమమైన క్యారెక్టర్ని ఇస్తుంది. విలువ లేని చోట మాట్లాడకూడదు, ప్రేమ లేని చోట ఆశపడకూడదు, దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకూడదు, నిర్లక్ష్యం చేసే వారి కోసం ఎదురు చూడకూడదు, భారం అనుకునే వాళ్ళతో భావాలు ఏమీ పంచుకోకూడదు, నీది కాంది ఎప్పుడూ ఆశ పెట్టుకోకూడదు. అందుకనే కదా మరి ఇతరులు ఆశించద్దనే ఆజ్ఞల్లో ఉంది. ఈ ప్రపంచంలో బ్రతకాలంటే మంచితనం, మొండితనం రెండు ఉండాలి. మంచితనం ఏమో మనుషుల మీద చూపించాలి, మొండితనం ఏమో పరిస్థితుల మీద చూపించాలి. వృద్ధాప్యం అండి అందరికీ పసితనం వంటిది. చిన్న పలకరింపు కోరుకోవడానికే చిన్న ప్రేమ, కొంత స్పర్శ, దానికోసం పరితపించే మనస్సు, దాన్ని ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకూడదండి. కారం మన నాలుకను మండిస్తుంది. అహంకారము ఎదుటివారి హృదయాన్ని మండిస్తుంది. అదే మమకారం మన జీవితాల్ని మరి పండిస్తుంది. మరి అలా తెలుసుకున్న వాళ్ళే ఉత్తములు. కారం, అహంకారం, మమకారం తేడా గమనించుకుందాం. అయితే ఒక ఒక మంచి ఫన్నీగా ఉందండి ఈ మాట. ఒక బిచ్చగాడు మరొక బిచ్చగాడికి భిక్షం ఎక్కడ దొరుకుతుందో ఎంత శ్రద్ధగా చెప్తాడో అదే దేవుని యొక్క సువార్తను మరి ప్రకటించటం. ఇది దేవుడు గొప్పోడని చెప్పడమే సువార్త. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలన్నది మన చేతిలోనే ఉంటుంది. మంచి ఆలోచనలు ప్రభు ఇస్తాడు. మరి ఎదురు చూడ వారికి ఇంటికి పిలిచినా వెళ్ళకూడదు, విలువ లేని చోట మాట్లాడకూడదు, మరి చెప్పుడు మాటలు నిందించే వారితో వాదించకూడదు, మరి బంధాల కంటే డబ్బు విలువ ఇచ్చే వారితో మరి ప్రేమగా ఉన్నా గుర్తించలేని వారిని తెలుసుకోవాలి, వివేకం కలిగి జీవించాలి. మరి భక్తుల మాటలు గమనించుకుంటే అయ్యా దేవుడు నా పక్షాన ఉన్నాడా లేదా అన్నది నా ఆందోళన కాదు, దేవుని వైపు నేను ఉన్నానా లేదా అని నా చింత. ఎందుకంటే దేవుడు మరి ఎప్పుడంటే దేవుడు ఎల్లప్పుడూ సరైన వాడు కాబట్టి ఆయన పక్షంగా ఉండాలి. ఏబి లింకన్ గారు అన్నారు. మరి అపవాది మీ విశ్వాసాన్ని పతనం చేయడానికి ఎప్పుడు శోధిస్తాడు. దేవుడు విశ్వాసాన్ని పెంపొందించడానికి మనల్ని పరీక్షిస్తూనే ఉంటాడు. మరి ఆరిపోయి జారిపోతున్న సంఘాన్ని లేవనెత్తి చురుకుదనం కలిగించేది మరి ప్రార్థనా జీవితమే, అదే ఉజ్జీవము. మరి ఉద్యమం కలిగించటమే, పునరుద్ధీవం కలిగించడమే ఉద్యమము. అది చాలా అవసరం. మనలో పతనమయ్యే ఆందోళన వల్ల విశ్వాసం అంతం అవుతుంది. కానీ నిజమైన విశ్వాసం వల్ల మన ఆందోళన అంతా అంతమైపోద్ది. వారి భుజాల మీద బ్యాగ్ని దించకుండా తండ్రి బండెక్కి కూర్చున్నాడు. ఇదే రకంగా కొంత క్రైస్తవులు దేవుని సన్నిధికి వచ్చి కూడా తమ భారాన్ని దించకుండా మోస్తూనే ఉంటున్నాం. ఆయన నా చింత యావత్తు నా మీద వేయండి అన్నారు. మన భారాన్ని ఆయన మీద వేస్తే విశ్రాంతి ఇచ్చే దేవుడు. అతి కష్టంలో అతి అవకాశం కూడా దాగి ఉంటుంది. ఈ రకంగా మన విశ్వాస జీవితము మరి బైబిల్లో పాతుకుపోయి ఉండకపోతే అది నేల మీద నుండి పీకేసిన మొక్క వలె వాడిపోతుంది. అందుకని ఎప్పుడు గమనించుకోవాలి. మరి మన యొక్క యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినంత వరకు ఏ వ్యక్తి కూడా మరి పాపము దాచుకోలేడు. పాపమును విడిచిపెట్టే శక్తి ఇస్తాడు. అయితే విశ్వాసంలో బలంగా ఉండే క్రైస్తవులు దేవుడు వారి జీవితాలకు ఏదైనా అనుమతిస్తాడో వాటిని అంగీకరిస్తూ ఎదుగుతానికి ఇష్టపడతాం. ఈ రకంగా ప్రభు మనల్ని చక్కని తలంపులతోటి ఆదరిస్తున్నాడు. ఇది నాన్న లేఖనాల ద్వారా ఆరాధన ఏంటి, అసలు ఆరాధన ఎలా చేస్తున్నాం, ఎలా ఉన్నాం అనేది గమనించుకుందామండి. నేను నిజంగా ఆత్మీయంగా చాలా బలపడ్డాను ఈ ఆరాధనా భావాలు. ఆరాధనలో పాల్గొన్నారా, ఆరాధన బాగుందా అని ప్రశ్నలు వస్తాయి. కానీ చాలా ఆరాధనలోనే విగ్రహారాధన, విగ్రహాలు అంటే బొమ్మలు పెట్టుకుని అవి ప్రేమించటం, దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తే అది కూడా విగ్రహారాధన అవుతుంది. అది ఇల్లు కానీ, డబ్బు కానీ, గృహం కానీ, కారు కానీ, మరి మనుషులు కానీ, వ్యర్థ ఆలోచనలు కానీ, స్వేచ్ఛారాధన కానీ, మరి సర్వలోకము మరి దేవుని యొక్క మహిమతో నిండి ఉంటే పరిశుద్ధులైన దూతలు యెషయా 6:1 ఎంత స్పష్టంగా మరి కెరూబులు సెరాపుల మధ్య మరి ఎంత పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మరి సెరాపులు ఆ రెక్కలతో రెండు దాచుకుని రెండు స్తుతిస్తూ ప్రతి గానము చేయడు చూస్తూ ఉంటాం. ఇది ఓల్డ్ టెస్టిమెంట్ అంట. ఇలా ఆరాధించడం గురించి శాఖ అని పిలిచేవారట. గ్రీకులోనేమో తర్వాత పస్కినో అనేవారట. ఇంగ్లీష్లో వర్షిప్ అనేవాళ్ళు. ఈ విషయాల్లో మూడు భాగాలు ఉండాలి. ఏంటంటే మనకి మొదటిగా అబ్రహాము ఎంతో చక్కటి ఆరాధన చేశాడు. అది సజీవ యాగము ద్వారా మనము దేవుని ఆరాధిస్తాం. రెండవది స్తుతి యాగం ద్వారా ఆరాధిస్తాం. మూడవది సంపదా యాగం ద్వారా ఆరాధిస్తాం అని ఒక భక్తుడు అన్నాడు. అయితే ఆదికాండం 22:5 అబ్రహాముకు దేవుడు పరిశోధించిన ఉన్నప్పుడు మొరియా పర్వతం మీదకి బయలుదేరాడు కదా, అక్కడ ఒక మాట అంటాడు, దేవునికి మొక్కి, ఆ మొక్కటమే ఇంగ్లీష్లో వర్షిప్ ఉందండి. నిజంగా వర్షిప్ చేయడానికే వెళ్ళాడు. అప్పుడు సజీవ యాగంగా ఇస్సాకును మరి తను హృదయం నిండా ఇస్సాకు పుట్టాక అసలు ఎక్కువ టైం దేవునికి ఇవ్వకుండా ఇస్సాకుతో ప్రేమించడం మొదలుపెట్టాడటండి. అందుకనే దేవుడు ఎంతగా ఇచ్చిన దాన్ని ప్రేమిస్తున్నాడు, గమనిద్దాం నిజంగా ప్రేమిస్తాడు లేదా అని చెప్పి పరీక్షించాడు. నిజంగానే హృదయాంతరంగాల్లో ప్రేమ ఉండబట్టే చక్కటి మరి సమర్పణ చేసి మరి విశ్వాస తండ్రి అయిపోయాడు కదండి. మనం సమర్పించుకోకుండా మన నోటి మాటలు చాలదండి. ఇంపైన సువాసనగా యోగ్యంగా మన అర్పణ, మన యొక్క మరి ఆరాధన ఉండాలి. అందుకనే రోమా 12:1 సజీవ యాగముగా సమర్పించుకోవాలి. ఇటు సేవ మీకు యుక్తమైనది. మరి పవర్ఫుల్ వర్షిప్ ఉండాలి, ప్రాపర్గా ఉండాలి, ఇష్టమైనదిగా, సుంపైన సువాసనగా, యోగ్యమైనదిగా ఆరాధన ఉండాలి. అలాగే సిద్ధపాటు కావాలి. మరి అక్కడ ఇశ్రాయేలు కూడానండి, మీ హృదయాలు శుద్ధి చేసుకొని రండి, వస్త్రాలు శుద్ధి చేసుకుని రండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని రండి ఇక్కడికి అని యెహోషువ కూడా వాళ్ళని చెప్తూ ఉంటాడు. ప్రసంగిలో కూడా చక్కగా అన్నాడు 5లో, ఏమని ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మందిరంకి వచ్చినప్పుడు, దేవుని దర్శించేటప్పుడు, ప్రత్యక్షత చూడటానికి వచ్చినప్పుడు మళ్ళీ మనం చక్కగా మరి పరిశోధించుకొని పరిశుభ్రంగా మరి హృదయం నిండా ఆరాధనతో మనం రావాలి. మరి ఒక సందర్భంలో రెండో వ్యక్తి యెఫ్తా అని చెప్పుకోవచ్చు. మరి అమోరీయులతో యుద్ధం జయించిన తర్వాత ఎదురుపడిన వారికి అర్పిస్తానంటాడు. ఏం పిచ్చిగా ఆలోచించి చెప్పాడో నాకు అర్థం కాదు. అయితే ఏకైక కుమారుడు ఎదురవుతుంది. ఆ ఏకైక కుమారుడు నేను ప్రిపేర్ అయ్యి ఉంటాను డాడీ, నువ్వు నన్ను సమర్పించేసుకో, నువ్వు దేవుని ఇచ్చిన మాట నిలబెట్టుకో అని చెప్పి తను కూడా హెచ్చరిస్తుంది. కానీ దేవుని మాట వెనక్కి తీసుకోలేదు. కొందరు వ్యాఖ్యానం చేస్తారు, ఇస్సాకు లాగానే మళ్ళీ అమ్మాయిని బతికిచ్చుంటాడు అర్పించినప్పుడు అని. మనకి సరైన జవాబు లేదు దాంట్లో. కానీ ఆయన మంచి మనసుతో యెఫ్తా ఇవ్వడానికి అంగీకరించిన భావం మాత్రం ఉంది. దేవునికి మనం మొక్కుబడి చేసినప్పుడు చెల్లించడం అది జాగ్రత్త. మూడోది స్తుతి యాగము. దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగం చేయాలి. నేను స్తుతి గురించి మళ్ళీ సపరేట్గా చెప్తాను. అయితే జిహ్వ ఫలమును అర్పించాలి. జిహ్వ ఫలం అంటే నోటి ద్వారా మనం దేవుని స్తుతించాలి హృదయపూర్తిగా. అందుకని ఎడ్లకు బదులు పెదవులతో నీకు అర్పిస్తాను, ఇవే మాకున్నవి అని అంటాం. ఎడ్లకు బదులు నా హృదయ నా యొక్క పెదవుల్ని జిహ్వ ఫలం అంటే అది. దేవుడు ఏయో యాపిల్ పండ్లు ఇవి కోరుకోడు. జిహ్వ ఫలము అంటే మన పెదవులతో దేవుడు స్తుతించే అనుభవాల్ని ప్రభు సదా కోరుకుంటాడు. దేవునిలో గొప్పతనాన్ని ఒప్పుకోవాలి. ఆత్మతో నోటితో ఆత్మకే నోటికే లింక్ కావాలి. బ్యాంక్ అకౌంట్కి ఎలా లింకులు ఉంటాయో ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, మన ఆలోచనతో కాదు. లూకా 17:16 ఇక్కడ ఎంతో చక్కటి తలంపు ఉందండి. 10 మంది కుష్టు రోగులు వచ్చి గట్టి గట్టి కేకలేసి కమాడ రక్షించు రక్షించి అరుస్తాడు. అప్పుడు ఆ దేవుడు నువ్వు వెళ్ళి కనపరుచుకోండి, మీకు స్వస్థత ఇచ్చానని చెప్పినప్పుడు వాళ్ళు దేవుని మహిమపరిచారు. ముందు గొప్ప శబ్దంతో మరి ఎవరు ఒక్క కుష్ఠరోగి వెనక్కి వచ్చి ఆయన మహిమపరిచాడు. రెండోదేమో కృతజ్ఞత చెల్లించాడు. మూడోదేమో ఆ పాదాలపై సాగిలపడ్డాడు. అదండి నిజమైన ఆరాధన. అది ఎంత మూడు అనుభవాలు చూపించాడు ఆ ఒక్క కుష్ఠరోగి. దేవుడు మనకి ఏమైనా మేలు చేస్తే మనం అదే రీతిగా మనం స్తుతించవలసున్నాం. మూడోది సంపద యాగము. సంపద యాగము ఇది జ్ఞానులు క్రీస్తు కొరకు సాగిలపడి వాళ్ళ సంపదను వాళ్ళ యాగం చేశారు. బంగారము, సాంబ్రాణి బాణము మరియ దగ్గర మత్తయి 2:11 మరి వర్షిప్ చేశారు. ఇచ్చుడు ద్వారా ఆరాధించారు. మనం కూడా ఇచ్చుడు ద్వారా దేవుని ఆరాధించే వారంగా ఉంటాం. ఇది దేవునికి మనోహరమైంది, ప్రీతికరమైన యాగము. అందుకని మెల్కీసెదెకు కూడా ఆదికాండం 14:20 మరి పదో వంతు ఇచ్చి మరి అబ్రహాము ఘనపరుచుకున్నాడు దేవుణ్ణి. ఇదే రీతిగా మనం కూడా మూడు రకాల యాగాలను చూసాం. ఇప్పుడు మనకి నిజంగా స్తుతి గురించి చెప్పుకోవాలంటే స్తుతి యాగం చేయడం గురించి పాటలు పాడి స్తుతించడం, స్తుతికి పాత్రుడు పరలోకంలో మరి కూడా మనం స్తుతించడమే పని అండి, ఇంకే పని లేదు. ఇక్కడ నేర్చుకోకపోతే అక్కడ స్తుతించలేము. అందరూ స్తుతిస్తారు, సృష్టికర్త స్తుతించాలి, అప్పుడే శక్తి పొందుతాం. సృష్టించిన దాన్ని మరి దేవుడు ఇచ్చిన సృష్టిని మనం ప్రేమిస్తూ స్తుతిస్తున్నామే కానీ సృష్టికర్త స్తుతించడానికి మనం అంత శ్రద్ధ తీసుకోవట్లేదు. అది గమనించుకోవాలి. మనుషులను వస్తువులను నిర్మించిన దాన్ని అని స్తుతించుకుంటున్నాం, గమనించుకుంటున్నాం. స్తుతించిన చోట మనకు నెమ్మది ఉంటుంది. స్తుతులు స్తోత్రం చెల్లింతుము పాడినప్పుడు ప్రతి సందర్భంలో పాడుకుంటాం. ఆయన మేలులు తెలిసి స్తుతించుకోవాలి. తర్వాత రోమా 9:5 ఆయన స్తుతికి పాత్రుడు, సర్వాధికారి, స్తోత్రార్హుడు, నిరంతరము మరి మనం ఇలా స్తుతించడానికి ఇష్టపడాలి. రెండవదిగా ఆయన స్తుతించి పాటలు పాడతాం. అప్పుడు మహిమకరమైన విజయం మనం పొందుతాం. మరి సైతాన్ నుంచి విడిపించబడతాం, పాప శిక్ష నుంచి విడుదల పొందుతాం, నరకాగ్ని నుంచి తప్పించబడతాం. మరి మత్తయి 28:1 ఆయన లేచారు, మృత్యుంజయుడయ్యాడు. ఆయన స్తుతికి పాత్రుడు, ఆయన గొప్పతనం ఒప్పుకోవాలి. ఆత్మకు నోటికి లింక్ కావాలి. మరి ఈ రకంగా దేవుని స్తుతించే అనుభవాల్ని మనం చూసుకోవాలి. కీర్తనలు పాడే అనుభవాలు, ఆయన ఎత్తైన కోటగా ఉన్నాడు, నా బలమై ఉన్నాడు. మరి ఎన్నో సందర్భాల్లో 59 కీర్తనలు 17, ఫిలిప్పీ 4:13 మరి పాటలతో కీర్తించాలని కూడా అన్నాడు. అది నిజంగా పలు స్త్రీలు కూడా నిజంగా స్తుతించి పాటలు పాడి విడుదల పొందారు. యెహోషాపాతు కూడా అమరీయులతో, మోయాబీయులతో ఇంకా శత్రువులు 4 రకాల మోహరించినప్పుడు అప్పుడు ప్రభువా నాకు చాలా ఇష్టం ఇది, మరి నీవే నా దిక్కు, నీవే నా దిక్కు అన్నప్పుడు వాళ్ళు ప్రభు చక్కటి ఐడియా ఇచ్చారండి. పాటలు పాడే వాళ్ళని, గాయకుల్ని, వాళ్ళ మాటుగాళ్ళని ముందు పెట్టు, తర్వాత వెనక చిన్న సైన్యాన్ని పెట్టు, నీ తరఫున నేను యుద్ధం చేస్తాను అని ప్రభువే ఎంత ప్రేమించాడండి. ఆ మొరపెట్టిన అనుభవాలు బట్టి అదే రీతిగా వాళ్ళు స్తుతిస్తూ సాగిపోయారు, వర్షిప్ చేస్తూ.
ఆరాధిస్తూ సాగిపోతున్నందుకు దేవుడు అక్కడ చెల్లాచెదరు చేసి విజయం ఇచ్చి వారి పక్షంగా గొప్ప కార్యాలు చేశాడు. ఆ రకంగా దేవుడు వారి పక్షంగా విజయం ఇస్తూ సంతోషపెడతాడు. కాబట్టి మనము కూడా స్తుతించుట, ఆరాధించుట ప్రాముఖ్యత వహించాలి. 150 కీర్తనలు ఎంత ఉంటుందండి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ స్తుతించండి. ఆయన పరిశుద్ధ ఆలయంలో స్తుతించండి, ఆయన సన్నిధిలో స్తుతించండి. ఎక్కడ స్తుతించాలి, ఎప్పుడు స్తుతించాలి, ఏ రీతిగా స్తుతించాలి, ఎవరెవరు స్తుతించాలి, ఎంత చక్కగా చెప్పారండి. సకల ప్రాణులు స్తుతించాలి, పరిశుద్ధ ఆలయంలో స్తుతించాలి, స్థలము ఆయన బలమును ప్రసిద్ధి చేసి ఆకాశ విశాలము స్తుతించాలి. ఈ రకంగా మరి నిజంగానే మనం ఆ రకంగా ప్రార్థించుకోవడం నేర్చుకున్న రోజువారీగా ఒంటరిగా ఉన్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు ఇలా స్తుతించుకుంటే దేవుని శక్తితో నింపబడతామండి. మరి మనం ఒక అద్దింట్లో ఉన్నప్పుడు ఒక వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, ఆయన అధికారంలో మనం ఉంటాం. కాబట్టి ఆయన మనకి ఈ లోకం అద్దెలాగానే మంది. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు కడి చేసి వెళ్ళిపోవాలి. మన జీవితం అంతా ముఠములు సర్దుకొని ఎంటీగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. కాబట్టి మనం స్తుతించి అక్కడ స్తుతించడానికి సిద్ధపడతాం. కాబట్టి కనుకరించుకోవాలి. ఎందుకు పడతాము? ఆయన రక్షణ ఆధారమై ఉన్నాడు కాబట్టి, రక్షణ ఇచ్చాడు కాబట్టి, ఆయన ఆశీర్వాదాలు ఇస్తాడు, బలపరిచేవాడు. మరి ఫిర్యాదు చేయకుండా మనం ప్రార్థించాలి. నిర్గమకాండం 14లో రక్షణ ఇచ్చేవాడిని, 18:46లో, రోమా 1:16లో రక్షణ ఇచ్చిన గొప్ప అనుభవాలను మనకు చూపిస్తాడు. మరి మరి జాయ్ చెర్రీని ఎప్పుడు కూడా స్తుతి గురించి ఎంతో చక్కగా చెప్తారు. ఎలా ఆరాధించాలని 100వ కీర్తనలు అంతటితో కూడా స్తుతి, ఘనత, మహిమ అంతా ప్రసాదించ ఆయన మరి దేవుని స్తుతించాలి ఆయనకి అని చెప్పి ఎంత గొప్పగా 100వ కీర్తనలో ఉందండి ఎలా ఆరాధించాలో. మరి కీర్తనలు 6:5లో మరణించిన వాళ్ళు స్తుతించలేరు, పాతాళ స్తుతించదు, మరి బ్రతుకున్న వాళ్ళే స్తుతిస్తారు. కాబట్టి మనం సజీవంగా ఉన్నాం కాబట్టి పూర్ణ హృదయముతో, సంపూర్ణ హృదయముతో సేవ చేయాలి, సంపూర్ణ హృదయంతో ప్రేమించాలి, సంపూర్ణ హృదయంతో ప్రేమిస్తూ ఆరాధించాలి. మరి విధంగా యెషయా 38:18లో మరి మృతులు కృతజ్ఞత చెల్లించలేరు, సజీవులే కదా స్తుతిస్తారన్నాడు. మరి ఒక చక్కటి మాట, దేవుని ప్రేమించేవారట వారు బలముగా ఉదయించు సూర్యునిగా ఉంటారట. ఎంత చూడండి, నిజంగా సూర్యుని గురించి ఎంత చక్కగా చెప్పాడండి. నీతి సూర్యుడు నీపై ఉదయించును, ఆయన రెక్కలు నీపై ఆరోగ్యం ఇస్తాను. దెబోరాల టైంలో కూడా మరి నిజంగా బలమైన సూర్యులుగా ఉదయించు సూర్యులాగా మనం మరి దేవుడు దీవిస్తాడు నిత్యము అని చెప్పి మనకు చెప్తారు. మనం కూడా నిజంగా ఎంత కంపేర్ చెప్తారంటే సృష్టితోటి మన యొక్క జీవితాన్ని. మరి దానియేలులో కూడా చెప్తారు, ఎవరైతే ఆత్మ రక్షిస్తారో వారు ఆకాశ మండలంలో నక్షత్రాలు ప్రకాశిస్తారంటారు. ఎంతో విలువైన మాటలు దేవుని యొక్క భక్తుల కోసం దాచిపెట్టబడి ఉన్నాయి. కీర్తనలు 2:12లో మరి కుమారుని ముద్దు పెట్టుకున్నది ఆయన్ని, అంటే ఆయన ప్రేమించాలి క్రీస్తుని, అప్పుడు ఆయన కోపం చల్లారుతుంది అని చెప్పారు దాంట్లో కీర్తనలు 2:12లో. దేవుడు మరి కీర్తనలు 50:15లో మరి విడిపిస్తాడైనా మనం ఆయన్ని మహిమపరుస్తాం. ఆరాధన అంటే నిజమైన ఆరాధన కొన్ని పాటించే అనుభవాలు ఆత్మ సత్యంతో. మరి యోహాను 24లో మొదట దేవుని సొంత రక్షణగా స్వీకరించి ఆరాధన చేస్తున్నప్పుడే మనకి ఆరాధకులు అవుతామండి. నిజమైన ఆరాధన ఇచ్చి కొద్దిమంది మాత్రమే మనం ఆరాధించే వాళ్ళగా ఉంటారు. మరి యెషయా 6:1లో మరి వాళ్ళ కెరూబుల సెరాపుల మధ్య స్తుతించినప్పుడు యెషయా ఏ విధంగా ఎంత గొప్ప భక్తుడైనా, ఎంత పరిశుద్ధుడు, ఆయనకే పెదాలు కాల్చి ఆ నిప్పుతో కాల్చి ఆ నిప్పు మరి వాళ్ళు పట్టుకొని ఆ తాకినట్టుగా పెదవులకు పెడతారండి. అప్పుడు ఆయన పెదవులు కాల్చబడి పవిత్రపరచబడతాయి. అదేవిధంగా మన జీవితాల్లో ఆయన మనం తాకితే మన పెదవులు కాల్చబడితే అప్పుడు జిహ్వ ఫలంతో దేవుని స్తుతించగలం. మరి పెదవుల్లో గాసిప్పు ఉంటుందా, దేవుని యొక్క స్తుతి ఉంటుందా చూసుకోవాలి. ప్రతి దినము జరగవలసి ఉంది. భక్తి కనపరుచుకోవాలి. చాలా మందికి ఆరాధనకు అవగాహన లేదు. 15 నిమిషాలు ప్రసంగం చెప్పి ఆ వారమంతా సరిపోద్ది అనుకుంటారు. కొన్ని ప్రసంగాలు విని కూడా మార్పు లేని వారిగా ఉంటున్నాం మేము. ఒకసారి మనం గమనించుకుందాం. దేవుని సన్నిధిలో ఆరాధించే వారికి ఉండాలంటే యెషయా వలె అక్కడ ఏమంటాడు, నేను పాపాత్ముడను అని ఒప్పుకుంటాడు. అంత గొప్ప భక్తుడు. మనం కూడా పాపాల గురించి ఒప్పుకునే వారంగా ఉండాలి. ఆయనకు సాక్షాత్గా పడ్డాడు. ప్రకటనలో యోహాను అందరు చచ్చిపోయినా సరే బ్రతికున్నాడు. ఆయన చక్కటి దర్శనం చూసి సాష్టాంగపడ్డాడండి, ఆరాధించాడు. ఆయన దేవుని నింపబడ్డాడు. పరిశుద్ధాత్మ నిండిన వాడే తనకి దర్శనాన్ని అన్ని చూడగలిగాడు. ఆయన సాగిలు పడ్డాడు, చచ్చిన వాళ్ళ మీద పడిపోయి ఉన్నాడు అక్కడ. మరి కొన్ని పాటల్లో మనం యేసు పేరే వినపడకుండా ఉండే శబ్దాలతో కలిసిపోతున్నాయండి మన పాటలు. మరి స్పష్టంగా ఆరాధనకి పాట పాడుతుంటేనే మన హృదయం మండిపోవాలి. అటువంటి పాటలతో మనం ఆరాధన చేస్తే ఎంతో గొప్ప శక్తిని పొందుతాం. పరలోక శక్తి మనపై వస్తే మనకు పశ్చాత్తాపం కలుగుతుంది. ప్రతి దినము పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడే ప్రభుని సేవిస్తాము. సెరపులు నిప్పులు పెదవులకు తాకితే పాపం పరిహరించబడినట్లుగా అనేసి ప్రకటించితే కానీ సిద్ధపడ్డాడు. అప్పుడు ఆ తాకగానే నేనుంటాను నేనుంటాను నీ సేవ చేయడానికి ముందుకు వచ్చాడు అక్కడ. కాబట్టి మేడగదిలో కూడా వాళ్ళందరూ ఆత్మతో నింపబడ్డారు. వారి నాలుకలు అగ్ని నాలుకల్లాగా మారిపోయిన భాషలతో మా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మతో నింపబడ్డారు. పరలోక అగ్నితో కాల్చబడ్డారు. మనకి ఇన్ని సంవత్సరాలు అయిపోయినా మనకు అటువంటి అనుభవం రాకుండానే మనం గడిపేస్తున్నామండి. అయితే వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ప్రవచనాలు కూడా యోవేలులో ఆత్మను కుమ్మరిస్తాను. మరి వాక్యము నెమ్మదిగా చదువుకోవాలి. మరి ఆ దూతలు ఎంతగా స్తుతిస్తున్నారో ఆ రకంగా మనం స్తుతి చేయడం నేర్చుకోవడం చాలా మంచిది. రెండవది ప్రార్థన కూడా, ముందు ప్రార్థన, తర్వాత విశ్వాసం కూడిందే ఉండాలి. మరి రక్షణ అనుభవం ఉండాలి, తర్వాత ప్రార్థన అనుభవం ఉండాలి. మరి మామిడి చెట్టుకి నిండా పండ్లు ఉంటాయి కదండి, అవి ఉట్టినే వేలాడతాయా? ఆ కొమ్మకు అంటుకుని వేలాడతాయి. అది చెట్టులో సారాన్ని ఆ కొమ్మ తీసుకుని సంవత్సరం సంవత్సరం పండుద్ది అది. అట్లాగా ముసలితనంలో కూడా మనం పండు కాపు కాస్తాం. ప్రతి ముసలితనంలో కూడా ఆత్మీయ ఫలాన్ని పండిస్తాం మనం. ఎప్పుడు చెట్టుకు మనం ఆనుకున్నట్టుగా ద్రాక్షవల్లి తీగ ఎలా అతుక్కుపోయినాయో క్రీస్తుతో మనం అంటు కట్టబడితే మనం ఎప్పుడు ఫలించేవారుగా ఉంటాం. ఆ సారం మనలో ఉంటుంది కాబట్టి ఎప్పుడు అంటు కట్టుకుని మనం లోబడి ఉండటం నేర్చుకోవాలి. నువ్వు లేకపోతే నేను ఒక పండు కూడా ఫలించలేను అని మన దేవుని ఎప్పుడు ఆధారపడి బ్రతకాలి. క్రీస్తు సమస్తము చేయగలనే విశ్వాసంతో అది ప్రార్థించుకోవాలి. ఆ ప్రార్థన అనుభవం అదే మొదటి మట్టు. మరి తర్వాత మరి నిజంగా గంటల గంటలు బయలుదేవత దగ్గర 6 గంటలు ప్రార్థించి కేకలేస్తారు, కేకలేస్తారు, అలసిపోతారు. కానీ ఒక్క చిన్న ప్రార్థన చేసిన ఏలియా ఆ నీటితో నిండిన కందకాన్ని అదంతటిని కూడా మండించేటువంటి శక్తిని పొందాడు. మన ప్రార్థనలు అటువంటి శక్తివంతమైన ప్రార్థనలుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేసుకుంటాం, అది కూడా అవసరమే. రెండవ మట్టు, ఫస్ట్ ఏం చెప్పామంటే ప్రార్థన, అది ఆరాధించడంలో భాగం. రెండు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో thanks చెప్పుకోవాలి. మనకున్నది దేవుడు మనకి ఏమి ఇచ్చాడో చేసుకోవాలి. మన పుట్టుక గురించి, మనకు దేవుడిచ్చిన ఉద్యోగం గురించి, మన బిడ్డల గురించి, ప్రగతి గురించి, ఆయా పరీక్షల్లో విజయాల గురించి, మనం శత్రువు మీద జయం గురించి, చిన్న చిన్న పాపాలను జయం గురించి, ప్రతి విషయంలో ప్రభువా ఈ విషయంలో సహాయం చేశావు అని చక్కగా మనము మరి కుష్ఠరోగులు చెప్పుకున్నట్టుగా వాళ్ళు తప్పకుండా గొప్ప శబ్దంతో మహింపరిచినట్టుగా మనం కూడా మహింపరిచే వాళ్ళకి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. ఒక విధంగా మనము వేరే వేరే మరి క్యాస్ట్ ఫీలింగ్ లేదంటాం, కానీ మన డినామినేషన్ ఫీలింగ్ ఉంటుందండి. అమ్మో ఆ చర్చి వాళ్ళకి పరలోకంకి వెళ్ళరు, వాళ్ళ డాక్టర్ సరిలేనిది కాదు, మేమేం భక్తి గల వాళ్ళం అని అతిశయించే వాళ్ళు లేరంటారా? వాళ్ళని సమరయులాగా చూడలేదంటారా? మనం అందరిలో కూడా భక్తి ఉందండి. అది మనం గమనించుకుని ప్రతి ఒక్కరి నిన్ను వల్ల పొరుగు వారిని చేస్తూ వాళ్ళలో ఉండే భక్తిని గమనించుకుని వారిలో ఉండే మంచిని వెతుక్కోవడానికి, ఘనపరచుకోవడానికి, దేవుని మహిమపరచడానికి మనం చూడాలి. దేవుని మహిమను మరి అంటే సాక్ష్యం చెప్పేవాళ్ళంగా ఉండాలి. తర్వాత ఒక్కడే వచ్చి సాక్ష్యం చెప్పినట్టుగానే మనం కూడా ప్రతి అనుభవంలో ఎవరు చేస్తున్నా చెప్పండి, నేనైతే నేను మాత్రం మందిరంలో ఉంటానని దావీదు అన్నాడు. నేనైతే నేను thanks చెప్తాను, నేనైతే ఈ స్థితిలో ప్రభు దగ్గర ఉంటాను, లోకం ఏమన్నా నవ్వుకొని అని మనం ఆ రకంగా ప్రభు దగ్గర మనం నిబంధన చేసుకోవాలి. స్వస్థత మరి రక్షణ, స్వస్థత అన్ని కూడా ప్రభు ఇచ్చేవాడే. థ్యాంక్స్గా కృతజ్ఞత వల్ల విశ్వాసం ద్వారా రక్షణ వచ్చింది కాబట్టి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. విశ్వాసంతో మరి మరి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి. ప్రార్థించుట, కృతజ్ఞత చెల్లించుట కూడా ఆరాధనలో ఒక భాగమే. మూడోది స్తుతించుట, మూడో మెట్టు. ఇందాక చెప్పుకున్న స్తుతి గురించి. మరి స్తుతి మరి నిజంగానే అది బ్లెస్సింగ్. పరమగీతాల్లో పెండ్లి కుమార్తె సంఘం పవిత్రంగా ఉండి దేవుని స్తుతిస్తూ ఆయన ఎదుర్కోవడానికి సిద్ధపడాలి కదండి. దేవుడు ఏమై ఉన్నాడో, అసలు ఆయన ఎంత శక్తిమంతుడో ముందు మనం అండి ఆరాధించాలంటే ముందు ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి. ఆయన వ్యక్తిగతంగా మనం ప్రేమిస్తూ ఆయన ఔన్నత్యాన్ని గమనించుకుంటూ బైబిల్లో వెతుక్కుంటూ భక్తులందరూ ఎలాగ ఆయన పొగిడారో చూసుకుంటూ మనం దాన్ని అవలంబిస్తే ఆయన ఆరాధనలో ఒక చక్కటి భావం అవుతుంది. అది మనం ఏమై ఉన్నాడో, ఎంత అద్భుతకరుడో, ఎంత శక్తిమంతుడో, ఏమి సాధించగలడో, ఎంత త్యాగం చేశాడో అదంతా మనం దేవుని దగ్గర ఆరాధించుకునే వారంగా ఉండాలి. ఆ నిజ ఆరాధన తెలుసుకోవాలంటే స్తుతి, కృతజ్ఞత, మరి ఆరాధన భిన్నమైంది ఒక విధంగానండి. మరి స్తుతి, కృతజ్ఞత మనం గట్టి గట్టి కేకలే చేయొచ్చు, కానీ ఆరాధన ఒక్కోసారి అండి దేవుని సన్నిధిలో మౌనంగా ఉంటామండి. ఆయన దేవుడు తన ఆలయం ముందు ఉన్నాడు, ప్రజలు మౌనంగా ఉండవలెను అని ఉందండి బైబిల్లో. ఆయన ప్రజలు దేవుని దగ్గర మౌనంగా మన గుండె, మన హృదయం అంతా దేవుని మీద ఆధారపడుతూ ధ్యానిస్తూ మౌనంగా ఊరుకుండి మనం ఉండటం కూడా ఆరాధనే. అన్ని సమయాల్లో ప్రధాన యాజకుడు మాత్రమే మరి లోపల పరిశుద్ధ స్థలానికి వెళ్ళి ఉంటాడు కదండి. అందరూ వెళ్ళరు కదా, అందరూ బయట పెట్టే ఆవరణలో ఉంటారు. కానీ యాజకుడు, ప్రధాన యాజకుడు లోనికి వెళ్ళి దేవునితో సహవాసం చేసిన అది నిజ ధూపం వేస్తూ అదండి నిజమైన ఆరాధన. ఆ స్టేజ్కి మనం రావాలి. తెర చినిగింది, మనకు కూడా ప్రధాన యాజకులు, యాజకులను మరి రాజులు యాజకులుగా మనం ఉన్నాం కాబట్టి మనం కూడా మరి ప్రధాన యాజకులుగా ఆయన ఆరాధించే స్థలంలో ధూపం వేసే ప్రార్థన పరులుగా మనం మార్చుకోవాలి. అప్పుడే మనం ఆరాధన చేయగలం. ప్రసిద్ధమైన ఆరాధనగా అది మనకు కనబడుతుంది. వర్షిప్ 4 స్టేజెస్ అనుకున్నాం కదా, ప్రార్థన, కృతజ్ఞత, ఇంకా ఏమనుకున్నాము తర్వాత స్తుతి. మరి ఈ విధంగా మనము మరి దేవుని యొక్క దేవుడు మరి అబ్రహాము విధేయత పొందినవాడుగా విధేయత నేర్పించాడండి ఇస్సాకి. అందుకని నోరెత్తకుండా నువ్వు పడుకోమంటే అక్కడ బలి పశువు అంటే ఏదో అడిగాడు కానీ జవాబు ఇవ్వకుండా మౌనంగా అక్కడ కట్ల మీద పడుకున్నాడండి. అసలు ఎంత విధేయత అండి, తండ్రి ఎంత మంచి ప్రేమ భక్తి గల విధేయత నేర్పించాడో అది అక్కడ గమనిస్తాం. మరి మనం అది కూడా మనం ఆరాధికులుగా, మరి ఇద్దరు కూడా ఆరాధికులు అని చెప్పొచ్చు మనకు, అబ్రహాం ఇస్సాకు కూడా. మరి అప్పుడు దేవుడు ఏమన్నాడు, నువ్వు నాకు భయపడేవాడవని ఇప్పుడు నాకు అర్థమైందని అక్కడ తన యొక్క హృదయం అంతరంగాన్ని కెలికి కెలికి తెలుసుకున్నాడు. మన జీవితాలను కూడా మనల్ని కూడా ఎన్నో సందర్భాల్లో మనల్ని శోధించి యోబుని శోధించినట్టుగా అందరు చచ్చిపోతే కూడా పిల్లలు 10 మంది ఏడవలేదు, తల వంచి ఆరాధించారంటండి, వర్షిప్ చేశారట. అసలు పిల్లల కోసం బలు అర్పించేవాడు. అది ఎంత భక్తిపరుడండి.
నిందారహితుడు. అయితే దిగంబరిగా వచ్చాను, ఈ మధ్యలో ఇవన్నీ వచ్చినాయి నాకు, ఈ డబ్బులు వచ్చినాయి, బిడ్డలు వచ్చారు, భార్య వచ్చింది, అందరూ వచ్చారే, కానీ ఇవన్నీ మధ్యలో వచ్చినాయి, దేవుడిచ్చినాయి, తీసుకుంటే తీసుకొని అన్న అంత త్యాగంతో అంత ధైర్యంగా అన్నాడు. అమ్మో ఏమైపోతామో అనే భంగతో లేడు. నిజంగా అటువంటి మంచి మనసు కలిగింది చూపించాడు మనకి. మరి ఈ రకంగా మనం ఖాళీ చేసి పోవాల్సిన అనుభవంలో ఉన్నాం, అందాక చెప్పుకుందాం. పరలోకం కోసం మనం సిద్ధపడాలి. అది అభ్యాసం చేసేదే కూడా ఆరాధనే మనకి అనుకున్నాం కదా. మరి రక్షణానుభవం పొందటం ఒక స్టేజీ, ప్రార్థనానుభవం ఒక స్టేజీ, స్తుతించడం ఒక స్టేజీ, పరలోకం కోసం సిద్ధపడటం ఒక స్టేజీ. అది కూడా ఆరాధనలో ఒక భాగము. అది కూడా మనం ఆ రకంగా సజీవ యాగంగా మనం సమర్పించుకోవాలి. మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకుందాం. రోమా 12:1-2 వచనాలు. ఆరాధనలో మూలకాలు ఏంటి? స్తుతి, కృతజ్ఞత, ఇవన్నీ మనకు ఇచ్చుట, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుంటూ దేవుని వైపు చూస్తూ వర్షిప్ చేస్తూ ఉండాలి. ఆరాధన మరి పాట, మ్యూజిక్ మాత్రమే కాదని చెప్పుకున్నాం కదా. మరి సత్యముతో ఆత్మతో, యోహాను 4:24, సత్యముతో దేవుని ఆత్మ కనుక ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఆరాధనలో వ్యక్తిగతంగా మరి ఆరాధన అపోస్తలుల 24:14 ఆరాధన, మరి నా దేవుడు నా పితరుల దేవుడు అని వ్యక్తిగతంగానండి, నా దేవుడు ప్రభువా నాకు ఇది చేశావు అని చెప్పుకోవాలి. నిజంగా ఈ భక్తి సింగ్ ఫెలోషిప్లో ఆరాధన చేసేటప్పుడు యేసు నామమున అడుగుతున్నాను అనరు. ఏమంటారంటే, ప్రభువా ఈ ఆరాధన, ఈ ప్రతి ఆరాధన నీకే సమర్పిస్తున్నాను అంటారు. నిజంగా అది ఆరాధన. ప్రసంగానికి ముందు అది చాలా మంచి కర్తవ్యం అండి. మనసులో కూడా మనం అక్కడ ఆరాధించుకోవాలి. అదే నా దేవుడు నాకు ఇది చేశావు దాన్ని చెప్పుకుంటాం మనం అక్కడ. అది వ్యక్తిగతంగా ఆరాధన అది. ఆ తర్వాత నా పితరుల దేవుడు నువ్వు, నా దేవుడు అని చెప్పుకుంటే అపోస్తల కార్యం 24:14, అపోస్తల కార్యం 27:23 ఉంది. My God only అని చెప్పేది ఆరాధన. ఆరాధన అంటే సువార్త సేవ, వ్యక్తిగత సువార్థీకరణ చేయాలి. బైబిల్లో చెప్పబడినట్టుగా సువార్త బోధిస్తూ సాగిపోవాలి. తర్వాత మూడోది ప్రాయశ్చిత్త అనుభవం వల్ల అటోన్మెంట్, దేవుడు నా కొరకు మరణించాడు అది సత్యం కూడా గ్రహించిన వారంగా, ప్రకటించే వారంగా కూడా ఉండటం మన కర్తవ్యం. ఈ రకంగా పరలోకానికి సిద్ధపడటం, మరి ఈ అనుభవాలన్నీ గుర్తుపెట్టుకోవడం, ఇవన్నీ స్తుతి, కృతజ్ఞత, మరి సమర్పణ, ఇవన్నీ మరి సంపదతో ఆరాధించడం. ఈ ఆరాధనలో ఈ భాగాలన్నీ బిట్స్గా చెప్పాను కదా. ఇవన్నీ మనం మనసులో పెట్టుకుని నిజమైన ఆరాధనతో, నిజమైన కృతజ్ఞతతో, నిజమైన స్తుతితో ప్రభుని హృదయపూర్తిగా ఆరాధించడం విశ్వాసిగా మనం అలవర్చుకుందాం. ప్రతి దినము అలవర్చుకుందాం, ప్రతి దినము సరి చేసుకుందాం, ప్రతి దినము శుద్ధి చేసుకుని ఆయన వైపు చూద్దాం. ప్రభు మనకి అటువంటి కృపనిచ్చి నిజమైన మంచి క్రైస్తవులుగా, ఇతరులు గౌరవించే క్రైస్తవులుగా, ఇతరులకు మాదిరికరమైన క్రైస్తవులుగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం సరిచేసుకుందాం. ఇటువంటి మెళకువలు మనం పొందినప్పుడు నేను ఎప్పుడు చెప్తాను ఈ మూడు మాటలు, నా జీవితంలో నన్ను సరిచేసినట్టు ఈ మూడు తలంపులు.
దైవ ప్రీతి, సంఘనీతి, పాప భీతి. దైవ ప్రీతి అది భక్తి అమ్మాళ్ళ దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి తెచ్చుకుంది, అది కాపాడుకున్నాను. తర్వాత సంఘనీతి, పిచ్చి పిచ్చి ప్రార్థన, పెళ్లికి ముందు ఎవరు పడితే వాళ్ళని ప్రేమించేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, అది తప్పని గ్రహించుకుని, పాప భీతి, ఏదైనా పాపం చేస్తే తప్పని అది గ్రహించుకుని బ్రతకటం. తర్వాత మరి సంఘనీతి, మరి సంఘనీతి అంటే లోకం ఏం కోరుకుంటుంది, మనం ఏం చేస్తే మనల్ని నిందిస్తుంది అని భయపడి బ్రతకాలి. పాప భీతితో బ్రతకాలి, దైవ ప్రీతితో బ్రతకాలి. దైవ ప్రీతి, మరి సంఘనీతి, పాప భీతి, ఈ మూడు మన జీవితంలో ఉంచుకుంటే మన పవిత్రత కాపాడుకోవడానికి ప్రభు సహాయపడతాడండి. ఈ అనుభవంతో నేను ముగిస్తూ ప్రభు కృప మనతో ఉండాలని, మరి నాకు ఆరోగ్యం కోసం కూడా ప్రార్థన చేయండి. Thank you very much.